రైట్, బ్రేకింగ్ చేస్తున్న మంత్రి పదవిపై ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మరోసారి హాట్ కామెంట్స్ చేశారు. మంత్రి పదవి ఇస్తామని మాట ఇచ్చినప్పుడు మినిస్టర్ పోర్ట్ఫోలియో ఇవ్వాలన్నారు. తనకు మంత్రి పదవి రాకుండా ఎవరో అడ్డుకుంటున్నారన్న ఆయన తనకు ప్రామిస్ చేసినప్పుడు ఇద్దరం అన్నదమ్ములమని హైకమాండ్కు తెలియదా అని రాజగోపాల్ రెడ్డి ప్రశ్నించారు. ఇద్దరం సమర్థులమే కాబట్టి ఇద్దరికీ మంత్రి పదవి ఇస్తే తప్పంటున్నారు. 9 మంది ఎమ్మెల్యేలున్న ఖమ్మం జిల్లాకు ముగ్గురికి మంత్రి పదవులు ఇచ్చినప్పుడు తమ జిల్లాలో 11 మంది గెలిచారని ముగ్గురు మంత్రులు ఉండకూడదా అంటూ ఫైర్ అయ్యారు. మంత్రి పదవి విషయంలో ఆలస్యమైనా సరే ఓపిక పడుతున్నట్లు ఎమ్మెల్యే వెల్లడించారు. మునుగోడు ప్రజలకు అన్యాయం జరిగితే తనకు జరిగినట్లే నన్న ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఇదే చెప్పానని ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్కు గుర్తు చేస్తున్నట్లు తెలిపారు.
మునుగోడు ప్రజలకు అన్యాయం చేసినా రాజగోపాల్ రెడ్డికి అన్యాయం చేసినట్టు. మీ అందరికి అన్యాయం చేసి ఇక్కడ అభివృద్ధికి నిధులు రాలేదంటే నేను శాసనసభ్యులుగా నేను సంతోషంగా ఉంటానా? అంటే మీకు అన్యాయం జరిగితే నాకు అన్యాయం జరిగినట్టు కాదా? అందుకనే ఎప్పుడంట నాకు అన్యాయం జరిగినా పర్వాలేదు కానీ మునుగోడు ప్రజలకు అన్యాయం చేయొద్దని గతంలో చెప్పిన ప్రభుత్వానికి ఇప్పుడు కూడా చెప్తున్నా. సరే, నాకు మీరు మాట ఇచ్చిండ్రు, ఇచ్చినప్పుడు ఇద్దరు, కానీ అప్పటిదాకా మాత్రం మునుగోడు అభివృద్ధికి మాత్రం సహకరించండి, ఒక్క రూపాయి కూడా ఆపొద్దు అని అంటున్నా. ఇస్తామన్న మాట ఆలస్యమైంది, సమీకరణలు కుదరలేదని అంటుండ్రు. ఎందుకు కుదురుతలేదు సమీకరణలు? మనసు ఉంటే మార్గం ఉంటుంది, ఎవరు పుల్ల పెడుతూ రాకుండా ఎందుకు కుదురుతలేదు సమీకరణలు? నీకు నన్ను పార్టీలో తీసుకున్నప్పుడు కదా మీ ఇద్దరు అన్నదమ్ములు ఉండాలి కదా, తెలుసుగా. మన పార్లమెంట్ ఎన్నికలప్పుడు రెండోసారి ప్రామిస్ చేసి మాట ఇచ్చినప్పుడు కదా మీ ఇద్దరు అన్నదమ్ములు. అంటే అది ఎట్లుందంటే ఒడ్డు దాటినాక ఓడమలయ, ఒడ్డు దాటినాక బోడమలయ అన్నట్టుంది. ఇప్పుడు సమీకరణలు కుదురుతలేవని మన భట్టి విక్రమార్క గారు అంటున్నారు. ఏం కుదురుతలేవు? 9 మంది ఎమ్మెల్యేలు ఉన్న ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఎంతమంది ఉన్నారు? 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నా నల్గొండకు ముగ్గురు ఉన్నారు. తప్ప మహబూబ్నగర్కు ముఖ్యమంత్రి ఇచ్చినాం కదా మనం. రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి ఇచ్చినప్పుడు ఇద్దరు తప్పేంది?